వాళ్ళు కొట్టుకుంటాయా అన్న ఇవి? టింగుడు టింగుడు నింగుడు అని కొడతాయి అవి రెండు. బొలెరో కుయ్ కుయ్ అని వస్తాయా? ట్వింగ్.
Welcome back to our channel. నిన్న మనకైతే బండి పని అయితే కాలేదు కదా ఎలక్ట్రీషియన్ది. ఇప్పుడైతే ఎలక్ట్రీషియన్ కాడికి అయితే వెళ్తున్నా. ఆడికి వెళ్ళినాక డైరెక్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే మళ్ళీ సేమ్ ప్లేస్లో అయితే బండి అయితే పెట్టిన. అన్న అయితే ఉన్నాడు, చేస్తా అన్నాడు. ఒక పది నిమిషాలు అయితే ఆగమన్నాడు. పది నిమిషాలు ఆగు వస్తున్నా అన్నాడు. వేరే బండి అయితే చేస్తుండు. అది అయిపోగానే నీ కాడికి వస్తా. నిన్న కూడా చేయలే కదా, ఇలా చేసేస్తాను నీ బండి. హారన్లే కదా, ఇంకా హారన్లు ఇంకేమైనా ఉన్నాయంటే ఇండికేటర్ కూడా రావట్లేదు అన్న అయితే చెప్పిన. అవి కూడా చెక్ చేస్తా అన్నాడు. అన్నతో వచ్చినాక వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ నట్టు వెళ్ళింది, కింది నట్లు వెళ్ళినాయి, ఇది కూడా వెళ్ళింది. కానీ ఇది లోపల ఉన్న నట్టు మాత్రం రావట్లేదు. ఇది ఒక్కటి రావాలా, ఫిక్స్ అయిపోయింది అది మొత్తం. ఇంత బలంగా రావట్లేదు నట్టు, ఆనాన్నే తిరుగుతుంది మొత్తం. ఈ నట్టు కొత్త వేసుకుంటే అయిపోతుంది కానా లోపలిది
ఏది అది పోను పో
కట్ చేస్తే కదా అంటావా?
రాదు.
కట్ చేయడానికి కూడా కదా,
కడియానికా కడియానికి వస్తుంది.
కట్ చేసి కొత్త వేసుకుంటే అయిపోతుంది కదా.
అదే ఏది ఆడ లోపట నట్టు ఉంది, లోపట నట్టు ఉంది.
అది ఆనాడే తిరుగుతుంది.
ఆ నట్టు వెల్డింగ్ ఉంటుందేమో లోపట, ఆ వెల్డింగ్ రిపేర్.
మొత్తానికైతే ఇప్పేసి నట్లు మొత్తం ఇది ఒకటైతే లోపల నట్టు అయితే థ్రెడ్ పోయిందంట. మామూలుగా అయితే ఇదంతా బాగానే ఉంది. ఈ పెద్ద హారన్ ఒకటి ఇప్పుకొని అయితే పోయిండు. ఇదైతే వస్తుంది కానీ చాలా తక్కువ వస్తుంది. ఈ వైర్లు కూడా జాయింట్లు ఉన్నాయి కదా, కొత్త వైర్లు అయితే ఇస్తా. ఇదైతే మొత్తం ఇప్పైతే చూసిండు, లోపల మొత్తం పోయింది ఇది. ఇదైతే రాదన్నాడు. కొత్త హారన్ అయితే వేసుకో అన్నాడు. మొత్తం ఏంటంటే ఏం వస్తలేదు ఇందులో, అందుకోసం అని చెప్పి కొత్త హారన్ అయితే వేసుకో అన్నాడు, వేరే తెచ్చుకో అన్నాడు. లోపల ఈ హారన్ కూడా మరీ వస్తుంది కానీ మరీ సౌండ్ తక్కువ వస్తుంది, చాలా సౌండ్ తక్కువ వస్తుంది ఈ హారన్ కూడా. అట్లా అనేసి కొత్త హారన్ అది కూడా చూసి దానికి దీనికి రెండు కలిపి కొత్త హారన్ వేసేస్తా.
సో మా బావకైతే చెప్పేసిన హారన్లు అయితే ఏం వస్తలేవని. సరే నేను వస్తున్నాను వచ్చిండు. వచ్చిన తర్వాత హారన్లకైతే పోతున్నాము. హారన్లకు పోయేసి హారన్లు ఏమున్నాయి తీసుకొని రెండు హారన్లు అయితే చెప్పిన, రెండు చెప్పిన. దాంతోపాటు హెయిర్ హారన్ కూడా అడిగిన లెవెన్ లెవెన్ ఫోర్ లెవెన్ టన్కి. సూజం రేట్ ఎంత ఉందో అన్నాడు. కలిపి రెండు కలిపి తీసుకుందాం అయితే అన్నాడు.
వాళ్ళు కొట్టుకుంటాయా అన్న ఇవి? టింగుడు నింగుడు నింగుడు అని కొడతాయి అవి రెండు. బొలెరో కుయ్ కుయ్ అని వస్తాయా? ట్వింగ్ ట్వింగ్. అమ్మని చంద్రబాబు బాధ నాకు జీవితం జీవితం సంకనాకిపోతానా.
మంచిది హారన్లకే.
లెవెన్ టెన్ డీసీఎం సెట్ అవుతుందా అన్న ఇది?
ఎయిర్ బ్రేక్ అవునా?
ఎట్లుండాలి ఇవాళ రేపు అప్డేట్ అయిపోతుంది. ఏమో పుట్టినోడు ఆగుతలేడు.
రామన్న రామ.
అరే ఈ బండి అయిపోతేనే ఈ బండి ఆడ పెట్టేసి పార్కింగ్లో పెట్టి డీసీఎం తీసుకురా.
ఏడా తాళాలు
అన్నీ ఉన్నాయిగా. నిన్న డీసీఎం తల ఎడబెట్టినావు తాళాలు అంటావు.
తీసింది నువ్వేగా బండి.
నిదానంగా మాట్లాడుకోరబ్బా బాబా మరుదులు, ఎందుకట్లా గొడవ?
నేను తీసినావా నేను? అరే ఆడ ఎదురు ఆడ ఉన్నాయి బండి, బండి దగ్గర ఉన్నాయి.
యువతలున్న బండి యువతల పెట్టింది నువ్వేగా అన్న. మరి
ఆడనే పెట్టినప్పుడు రెగ్యులర్గా పెట్టినా కానీ
రాజు రైట్ బార్ నెంబర్ రింగ్ ఉందా చేతిలో?
కొన్ని మొత్తం ఇదంతా పోయిందబ్బా. ఇదంతా కూడా నీళ్ళు తీసి బట్టలు తీసుకొని రుద్ది నీళ్ళు పోసేసిన.
అన్న
కొంచెం చూడకపోయింటే బండి కొంచెం నిర్లక్ష్యం చేసింటారు. ఎవరు
వేరే వాళ్ళ నేరా వెయ్యి రూపాయలు ఫైన్ వేసిండు అప్పుడు తీసేసిండా?
ఏ తీసే వాడే అడుగుతా, అడిగి లేచినప్పుడు వస్తారు రోడ్డు మీద కాడు ఏరారని అంటారు. అప్పుడు ఆఫ్ చేసి పెట్టుకోవాలి మనం. ఏరార ఆరన్ లేకుంటే ఎట్టయితుంది రోడ్డు మీద? షోరూమ్ ఆరన్ ఏమైనా సెట్ అవుతుంది? అది మనకేం తెలుసు, రోడ్డు మీద హైవేకి వస్తే తెలుస్తుంది. మామూలుగా ఉంటుందా? అక్కడ రాజ్యసభలో ఇప్పుడు బీజేపీకి లేదు.
చల్ ఒకసారి ఆగు.
అబ్బా వచ్చింది కదా.
వచ్చింది వచ్చింది
డబల్ సింగిల్ వస్తుందా? పుట్టు డబల్ వస్తుందా?
సరిపోయిందిలే.
మోటను.
వైర్ ఏం పెట్టినావు కదా, టైట్ ఉంటుంది అది.
బండి
నడిపిస్తావు
తర్వాత
పోరా, ఈ బండి పెట్టి ఆ బండి తీసుకురా.
ఆ బండా
డీసీఎం
ఇక్కడ కాలు
తిన తినేసి మాకు టైం పడుతుంది.
ఎన్ని గంటలకు వస్తావు? తిని
గంట గంటన్నరలో అయిపోతుంది.
రాపో మళ్ళా.
వేసి బాగా
రైటా? ఆనందం.
ఆరన్ల పని అయితే అయిపోయింది. ఆరన్లు అయితే వస్తున్నాయి. ఇది పోయి పార్కింగ్లో పెట్టేసి మళ్ళీ లెవెన్ లెవెన్ టన్ బండి అయితే తీసుకుని రావాలా. దానికి కూడా ఆరన్లు వేయాలి కదా. లెవెన్ టన్ బండి అయితే తీసుకుని రావాలి. ఇది పెట్టేసి అయితే ఆ బండి తీసుకుని వస్తా. రోడ్డు మీద రియాక్షన్ అయితే చూద్దాం. ఆరంది ఇన్నే ఉంది. యూటర్న్ యూటర్న్ అయితే ఆడుంది. ఇలా రాంగ్ రూట్ అయితే వెళ్ళిపోదాం. మళ్ళా పోవాలంటే నోమా దాటిపోవాలి. ఇప్పుడు ఆ ఈ బండి పెట్టేసి ఆ బండి అయితే తేవాలి. ఇప్పుడు ఆ బండి కూడా చేసేది ఉంది కదా, ఆ బండి హారన్ కూడా వేయాలి. దానికైతే హెయిర్ హారన్లు లెవెన్ టన్కి అయితే. ఈ బండి పెట్టేసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఆగైతే రమ్మన్నాడు. ఎందుకంటే లంచ్ టైం అయింది కదా, లంచ్ అయిపోయినాకైతే చేస్తా అన్నాడు. కరెక్ట్ టైంకి ఫుల్ స్కూల్ అయితే వదిలిపెట్టారు. ఫుల్ జామ్ అయిపోయింది. ఎందుకంటే అటు నుంచి వస్తుంటే బండ్లు ఇటు నుంచి పోతుండాల, మనకు అటు ఎటు కాకుండా ఉంటుంది. ఆల్రెడీ ఫుల్ జామ్ ఉన్నా Video ఇద్దాం అనుకున్నా తీయలేదు. ఇక మొత్తానికి అయితే పార్కింగ్కి అయితే వచ్చేసిన. బండి పెట్టేసి లెవెన్ టన్ బండి ఏమో అక్కడ ఉంది. ఈ బండి తీసుకొని మళ్ళా భాస్కర్ అన్న అక్కడికైతే పోవాలి. ఈ బండి అయితే ఇక్కడ పార్క్ చేసేస్తాను, ఎందుకంటే రెగ్యులర్ ప్లేస్ ఇదే.
ఈ బండి అయితే ఇక్కడ పెట్టేసిన. నెక్స్ట్ అయితే ఆ బండి కాడికి అయితే పోతున్నా. ఆ బండి తీసుకొని డైరెక్ట్ అయితే ఆడికి వెళ్ళిపోవాలా. ఆడికి పోయి ఆడ ఏముందో చూసేసుకొని, అది ఎట్లా గంట రెండు గంటలు అయితే టైం పడుతుంది. రెండు ఈజీగా నాకు తెలిసి రెండు గంటల పైనే పడుతుంది. ఎందుకంటే హెయిర్ హారన్లు కదా. ఆల్రెడీ మా బావ హెయిర్ హారన్లు తీసుకొస్తా అని చెప్పిండు ఆల్రెడీ. అవి ఆయన తీసుకొచ్చే వరకు టైం పడుతుంది. అందుకు అది కాక స్కూల్ కూడా ఓపెన్ అయింది కదా, ఆ బస్సులను కొన్నికి టైం పడుతుంది. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇక్కడ వెయిట్ చేసి ఆ బండి తీసుకొని అయితే వెళ్ళిపోతా.